నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
విజయనగరం జిల్లా గంట్యాడ మండలంలోని గొర్రిపాటి బుచ్చి అప్పారావు తాటిపూడి రిజర్వాయర్ నుంచి మంత్రి శ్రీనివాస్ మంగళవారం సాగునీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాటిపూడి రిజర్వాయర్ శివారు భూములకు కూడా సాగునీరు అందించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. గంట్యాడ, జామి, ఎస్కోట మండలాల్లోని ముప్పై ఐదు గ్రామాల్లో సుమారు పదిహేను వేల మూడు వందల అరవై ఐదు ఎకరాలకు సాగునీరు అందించే తాటిపూడి రిజర్వాయర్ ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తుందని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ బిఆర్ అంబేద్కర్, ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి తదితరులు పాల్గొన్నారు.
దినం ఈరోజు. ఎందుకంటే ఎంతో ఇష్టమైన తాటిపూడి డ్యామ్ మా తాతయ్య గారికి. మరి అలాంటి డ్యాము నీరు నీరుని విడుదల చేసే కార్యక్రమంలో మొదటి విడత గంట్యాడ గ్రామంలో, గంట్యాడ మండలంలో మొదటి ప్రోగ్రాంగా ఈరోజు నన్ను ఇక్కడ పిలవడం, నా చేతుల మీదుగా పూర్తి చేయించి వాటర్ వదిలి విడుదల చేయడం చాలా సంతోషంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే తాతయ్య గారు ఒక రైతు, రైతు కష్టాలేంటో ఆయనకు తెలుసు. ప్రతి రైతు బాగుండాలని కోరుకునే వ్యక్తి తాతయ్య గారు. మరి ఆ దిశగా రైతులకు పనికొచ్చే, రైతులకు సకాలంలో నీరు అందించే ఇరిగేషన్ కాలువ వాటర్ నా చేతుల మీద ఓపెన్ చేయడం చాలా ఆనందంగా నేను భావిస్తున్నాను. మరి ఈరోజు విడుదల చేసిన కెనాల్స్ అయితే మనకి పదకొండు కెనాల్స్ ఉన్నాయి. సుమారు పదిహేను వేల ఎకరాలు, పదిహేను వేల మూడు వందల అరవై ఐదు ఎకరాలు సాగు ఇరిగేషన్ వాటర్ అయితే అందిస్తున్నాము, సాగునీరు ఇస్తున్నాం. అదేవిధంగా అరవై మూడు కిలోమీటర్లు ఉన్న లెంత్ ఉన్న ఈ కెనా కిలోమీటర్ లెంత్ ఉన్న కెనాల్స్, వీటి ద్వారా పదిహేను వేల ఎకరాలకి వాటర్ అందించడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాను. అయితే అంటే ఈ పూడికలు అంటే చిన్న చిన్న మెయింటెనెన్స్ కూడా చేసుకోలేని పరిస్థితిలో గత ఐదేళ్ళుగా ఉన్నామంటే చాలా బాధాకరంగా ఉంది. అలాగే తాటిపూడి జలాశయంలో మరమ్మతులు ఏవైతే ఉన్నాయో దాన్ని నేను కోరడం జరిగింది, కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఎందుకంటే మనం ఇక్కడి నుంచి వాటర్ సప్లై సప్లై చేస్తున్నాం విశాఖపట్నం అనే మహానగరానికి. మరి అక్కడి నుంచి నిధులు మనం తెచ్చుకునేది ఎట్లుంటే ఖచ్చితంగా ఇక్కడ రిజర్వాయర్కి కావాల్సిన రిపేర్స్ ఏవవుతున్నాయో వాటిని ఫస్ట్ సమకూరుద్దాం. తర్వాత కెనాల్స్కి ఏమైనా ఇబ్బందులు ఉంటే దాన్ని చేద్దాం. తర్వాత టూరిజంకి ఏ రకంగా అయితే ఇక్కడ రోడ్డు ఏదైతే ఉందో రోడ్డు తయారు చేసుకుందాం, లేకపోతే ఎక్కడెక్కడైతే గేట్స్ పెట్టుకొని సేఫ్టీ నామ్స్ ఏవైతే ఉన్నాయో పిల్లలు వచ్చినా ఎవరు ఇబ్బంది పడకుండా సేఫ్టీ నామ్స్ చేసుకొని తదుపరి మనకి ఇంకా అదనపు బడ్జెట్ ఉంటే ఖచ్చితంగా బోటు వేసుకునే పరిస్థితి కూడా మనం చేసుకున్నామని వేదిక ద్వారా తెలియజేస్తున్నాం.